హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మునక్కాయ టమాటా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ కర్రీ అండ్ అలాగే టేస్టీగా ఉంటుంది కదండి. అందరికీ ఫేవరెట్ కర్రీ అని చెప్పొచ్చు. చాలామందికి ఇష్టమైన కర్రీ కదండి. అయితే ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తుంటారు కదా, ఇవాళ నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేద్దామండి. చూడండి, ఇక్కడైతే నాలుగు మునక్కాడలను తీసుకున్నాను. మంచిగా వాష్ చేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకుని కొంచెం నారలైతే తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక్క ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక్క కట్ట మెంతి కూర, అలాగే ఒక్క కట్ట కొత్తిమీర, అలాగే రెండు మూడు కాడలు ఉల్లాకు కూడా తీసుకోవాలండి. ఇవన్నీ వేస్తేనే కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే ఇక్కడ నేను పెద్ద మెంతి కూర తీసుకున్నానండి, అందుకని దాన్ని చిన్నగా చాప్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా తీసుకోండి. ఇంకా ఇక్కడ టమాటాలు ఇలా ఎర్రగా పండినవి తీసుకోండి, అప్పుడే కర్రీ రుచిగా ఉంటుంది. చాలా పుల్ల పుల్లగా మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా టమాటాలు ఒక ఐదారు టమాటాలు మంచిగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని అందులోకి నాలుగు స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలి. టమాటా కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇందులోకే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరనంతా వేసుకోవాలండి. మెంతి కూర అలాగే ఉల్లికాడలు ఈ రెండు కూడా పోపులోనే వేసుకోవాలి. ఈ రెండు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తప్పకుండా మెంతి కూరనైతే అస్సలు స్కిప్ చేయకండి. టమాటా కాంబినేషన్లో మెంతికూర ఎక్సలెంట్గా ఉంటుంది. మెంతికూర ఉల్లికాడలు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట పోపులో. ఇలా మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలన్నీ యాడ్ చేసుకోవాలి.
ఇలా ఎర్రగా పండిన టమాటాలు వేస్తే కర్రీ చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈ టమాటాలన్నీ వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా కాసేపు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఒక టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందండి. ఇదంతా కూడా మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి మగ్గించాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకుంటే చూడండి టమాటాలు మెత్తగా మగ్గిపోయాయి. ఇంకా గరిటెతో ఇలా మ్యాష్ చేస్తూ కలుపుకోండి. అక్కడక్కడ టమాటాలు ముక్కలుగా ఉండిపోతే అవి ఇలా మనం గరిటెతో ఇలా అన్నామంటే మెత్తగా మ్యాష్ అయిపోతాయి. ఇలా అనుకుంటూ కర్రీనంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కారము, మసాలా పొడులు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే టూ టీ స్పూన్స్ కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంక ఇదంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు కారాలు మీరు తినే స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి, మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా మంచిగా కలిపేసుకొని ఇంకా ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనకి చిక్కగా ఉంది కదా కర్రీ, ఇలా ఉంటే కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ని అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని కర్రీని అంతా కూడా ఇలా మంచిగా కలిపేసుకొని ఇందులోకి మునక్కాడ ముక్కలను యాడ్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మునక్కాడ ముక్కలను వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి మునక్కాడలు మెత్తగా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి.
మునక్కాడలు తొందరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఒక టెన్ మినిట్స్ లోపే మనకి మునక్కాయలు మంచిగా మగ్గిపోతాయన్నమాట. మీరు ఇదే కర్రీని సేమ్ ప్రాసెస్లో కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. హడావిడిగా ఉన్నప్పుడు పొద్దున టైంలో కర్రీ తొందరగా అయిపోవాలి అనుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్లో కుక్కర్లో చేసుకున్నారంటే ఒక టూ విజిల్స్కే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి కర్రీని అంతా కూడా మంచిగా కలిపేసుకొని ఒకసారి మునక్కాయలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. ఉడకకపోతే మరి కాసేపు పెట్టుకోవాలండి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే ఉడికిపోతాయి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఒక మునక్కాయని తీసుకొని ఇలా నొక్కి చూసామంటే చూడండి, గింజలు కూడా బయటకు వస్తున్నాయి కదా, మంచిగా ఉడికిపోయిందనమాట. ఇంకిప్పుడు కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఒక పిరికెడు కొత్తిమీరను యాడ్ చేసుకొని ఇంకా ఫైనల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను మెత్తగా దంచుకొని అవి వేసుకోవాలండి. తప్పకుండా టమాటా కర్రీలో ఈ వెల్లుల్లిపాయలు వేశారంటే కర్రీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. కొంచెం కర్రీ వేసుకున్నా చాలా అన్నం తినొచ్చండి, అంత కమ్మగా ఉంటుంది. ఇది అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్లో ఇలా ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలను ఇలా మెత్తగా దంచుకొని లాస్ట్లో ఇలా వేసుకొని కర్రీని లైట్గా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. చూడండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని తినేసేయడమే. ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ టమాటా కర్రీ తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసుకోండి, ఖచ్చితంగా నచ్చుతుంది. కొంచెం కర్రీ వేసుకున్నా కూడా కడుపు నిండా తినేసేయచ్చండి అన్నం, అంత కమ్మగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నా కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. నేను చేసే ఈ మునక్కాయ టమాటా కర్రీ మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, కడుపు నిండా తినేస్తారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అన్నీ చూసి లైక్ చేయండి, share and comment to my channel. Thanks for watching. Please subscribe to my channel. Thank you.